చేస్తున్నామమ్మ, అవుతుంది కదా వర్క్ అని అతను మాట్లాడతాడు. ఎంపీ దగ్గరికి పోతే ఎంపీ కూడా మేము లెటర్ ఇచ్చినాక కూడా ఎంపీ కూడా అదే మాట మాట్లాడుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఎలక్షన్ టైం వచ్చిన మాత్రాన మాకు ఓటేయండి మాత్రం వస్తారు, కానీ మాకు హామీలు ఇస్తారు మాత్రం ఏ వర్క్ జరగదు. నేను ఎన్ని ఆటోలు నిండిన తర్వాత ఆటోలు కదులుతాయి, ఆటో నిండే వరకు ఎవ్వరు ఆటో అతను రాడు. బస్సు ఒకటి మాత్రం, బస్సు కూడా మాకు అసలు సౌకర్యం లేదు. కానీ ఈ ఫ్లైఓవర్ ఎప్పుడైతుందా అని మేము చచ్చినాక కూడా, ఎప్పుడు మా పిల్లలు కూడా చచ్చినాక కూడా, మా పిల్లలు చచ్చినాక మేము చచ్చినాక కూడా ఆ ఫ్లైఓవర్ అయ్యేటట్టు కూడా కావట్లేదు, కనిపించట్లేదు. ఇండియా లెవెల్లో మాత్రం ఇలాంటి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మాత్రం ఎక్కడ లేదు. ఇండియా లెవెల్ అంతటా జరుగుతుంది, కానీ ఇక్కడ మాత్రం ఈ ఘట్కేసర్ మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరిలో ఘట్కేసర్ విలేజ్ లో ఇలాంటి వర్క్ ఎక్కడ ఎప్పుడు ఏ ఇయర్ లో 18 సంవత్సరాలండి, 18 సంవత్సరాల నుంచి నాటకాలు ఆడుతున్నారు, ప్రతి ఒక్కరు నాటకాలు ఆడుతున్నారు. మేము చేపిస్తాం మేము చేపిస్తామని ఒక్కసారి వస్తారు, ముందుకు వస్తారు. ఏ ఎమ్మెల్యే మల్లారెడ్డి కానీ ఎవరే కానీ, ఇప్పుడు ఉన్న సీఎం 2 ఇయర్స్ అవుతుంది, సీఎం కూడా చూసి ఊరుకుంటున్నారు. ఎంత మంది ప్రాణాలు పోతున్నాయి, ఎంత మంది అవుతున్నాయండి. హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. హార్ట్ అటాక్స్ వచ్చేసరికి మధ్యలోకి తీసుకుపోయేసరికి మాధవరెడ్డి ఫ్లైఓవర్ దగ్గర నుంచి తీసుకుపోయేసరికి చుట్టూ 6 కిలోమీటర్స్ తిరిగిపోయేసరికి ఒక్కటి కూడా కాదు, మధ్యలోనే పాపం ఎంత చిన్న వాళ్ళకి, గర్భిణీ వాళ్ళకు కూడా తీసుకెళ్లేసరికి మధ్యలోనే వాళ్ళకు ప్రాబ్లమ్స్ చాలా అవుతుంది. ముసలి వాళ్ళు పట్టాలు దాటలేకపోతున్నారు, పట్టాల మీద ఎంతో మంది పడి చచ్చిపోతున్నారు. ఎవరికి చెప్పాలండి మా గోస, ఎవరికి చెప్పాలి మేము, ఎవరికైనా అనుభవించుకోవాలి మేము, ఎక్కడికైనా పోవాలి. ఏ మినిస్టర్ రావట్లేదు, ఏ రాజు ఒక ఎప్పటికీ వెనకటికి సుల్తాను వీళ్ళు వాళ్ళు పరిపాలించినట్టు ఉంది, ఇప్పుడు రాజ్యం కూడా అట్లా ఉన్నది. ఏ ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్యే దగ్గరికి పోయినా కూడా తన స్వార్థం తనే చూసుకుంటాడు, ఎవరికి చూస్తున్నారు, ఎవరికి ఏం లేదు. ఇదా మేమేం లేదండి, రేపు ధర్నా చేయాలనుకుంటున్నాం శాంతియుతంగా.
మీరేం చేయదలుచుకున్నారు?
మేము అంబేద్కర్ వివేకానంద స్టాచ్యూ నుంచి టిఎన్ఆర్ ఘట్కేసర్ బాలాజీ నగర్ వివేకానంద స్టాచ్యూ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు మేము ధర్నా, శాంతియుత ధర్నా చేయాలనుకుంటున్నాం. ఒకవేళ ఈ గవర్నమెంట్ చేయలేదనుకో, ఇంటింటికి మేము చందాలు వేసుకొని కూడా మేము బ్రిడ్జి కంప్లీట్ చేసుకుంటాం.
వెంకటేశ్వర కాలనీ రోడ్ నెంబర్ 5లో నివాసం ఉంటున్నాము మేము. ఇక్కడ మాకు బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ ప్రారంభమై 18 సంవత్సరాలు అవుతుంది. అవుతున్నా కానీ అది ఏ మాత్రం ముందుకు కొనసాగుతలేదు. 18 సంవత్సరాల నుంచి అది ముందుకు అస్సలు పోవట్లేదు. అది ఏమన్నా పెద్దవాళ్ళని అడిగితే ఏమంటున్నారంటే 90% కంప్లీట్ అయ్యింది, ఇంకా 10% ఉంది అని చెప్తున్నారు. ఆ 10% కూడా అసలు ఎమ్మెల్యేస్ కానీ ఎవరు ముందుకు రావట్లేదు. ఇక్కడ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ కాకపోవడంతో మాకు ఎన్నో యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అంబులెన్స్, రాపిడో ఇలాంటివి ఏమీ రావట్లేదు ఇక్కడికి.
చుట్టూ తిరగవలసి వస్తుంది.
చుట్టూ తిరగవలసి వస్తుంది. గర్భిణీ స్త్రీలకు మెయిన్ ఇంపార్టెంట్, గర్భిణీ స్త్రీలను తీసుకెళ్లాలన్నా కూడా చాలా చుట్టూ మాధవరెడ్డి బ్రిడ్జ్ నుంచి తీసుకువెళ్లాల్సి వస్తుంది. చాలా లాంగ్ ప్రాసెస్ అవుతుంది.
చాలా లాంగ్ ప్రాసెస్ అవుతుంది. ఇక్కడ మాకు గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు కూడా ఏవి రావట్లేదు. సపోజ్ ఎగ్జాంపుల్ అది డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇంకా పెన్షన్స్ వద్దా?
కానీ బ్రిడ్జి గురించి.
ఇది తొందరగా కావాలి మాకు, తొందరగా చేయాలి. ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు వస్తారు, ఓట్లు వేయమని వస్తారు, ఓట్లు వేయించుకొని వెళ్ళిపోతారు. ఇక కర్మ పని అంతా వదిలేసిపోతారు. ఓట్లు ఉన్నంతసేపు, అవసరం ఉన్నంతసేపు వస్తారు ఆ ప్రజల తానికి. మరి ఈ బ్రిడ్జి ఎన్ని ఏళ్ళ సంది ఉంటది? మాకు కూడా పోవడానికి రావడానికి చాలా కష్టం అవుతుంది. గేట్ కాడ దిగి వాళ్ళ రైలు పట్టాలకి పోవాలంటే ఎంత ఇబ్బంది, ఎట్లా పోతాము?
ఎట్లా పోతాం? చిన్న
ఇప్పుడు స్కూల్
మళ్ళా
పిల్లలు, పెద్ద పిల్లలు, ముసలి అందరూ
పిల్లలకైనా చాలా ఇబ్బంది అవుతుంది.
స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలకి అందరికి ఇబ్బందులే ఉన్నాయి.
చాలా మంది ఉన్నాయి
యాక్సిడెంట్లు అవుతుంది ఇంకా కొత్తగాడ.
ఇంక ఇట్లా తిరిగి రావాలంటే తిరిగి ఎవరు ఒక ఫంక్షన్ లో అయితే చుట్టాలు రావడం కష్టం అవుతుంది, అన్నిటికీ బాధ అవుతుంది, పిల్లలు పోవడానికి కూడా కష్టం అవుతుంది.
చాలా చాలా అంటే చాలా ప్రాబ్లం.
చాలా అంటే చాలా బాధ అవుతుంది.
రోజు
ఎంత కష్టం అవుతుంది, ఎంత ఇబ్బంది అవుతుంది.
మాకు బస్సు లేక కొంత ఇబ్బంది అవుతుంది అంటే
ప్రజలు కావాలంటారు ఓట్లు వేసేటప్పుడు, ఇక తర్వాత మానేసుకొని ఊకుంటారు. ఇక నిమ్మడంగా
ఇంటి ముందర కూడా వచ్చి చూడరు మళ్ళా.
మళ్ళీ కనిపిస్తారు వాళ్ళు, మళ్ళీ మనకు కనిపిస్తారా?
మళ్ళా కనిపిస్తారా? కనిపించనే కనిపించారు.
మనుషుల ముఖాలు మళ్ళా ఓట్ల టైంలోనే చూస్తారు.
మరి ఈ బ్రిడ్జ్ ఎన్ని ఏళ్ళ సంది ఉంటది? ఎన్ని ఏళ్ళ మేము ముసలోళ్ళం అయిపోతున్నాము, మరి ఇంకా ఆ బ్రిడ్జ్ ఎన్నడవుతుంది?
ఇంకా బీబీనగర్ది ఎంత తొందరగా అయింది అది, అసలు మన వెనకలా పెట్టింది, అది అయిపోయింది ఇప్పుడు.
ఏడుకో ఇప్పుడు మా భువనగిరి పోవాలన్నా, బీబీనగర్ పోవాలన్నా ఏడా ఆడ శివారెడ్డి కూడా చౌరస్తా కాడికి పోయి ఎక్కాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది.
చాలా ఇబ్బంది అవుతుంది. అవుటర్ రింగ్ రోడ్ అవుటర్ కాడికి వెళ్ళే కలిసి వస్తుంది.
ఇక్కడ నుంచి అక్కడికి ఆటోలు రావు, చెయ్యవు.
అంటే అవన్నీ అవసరం కానీ మన ఘట్కేసర్ అవసరం లేనట్టుంది.
ఈడ బ్రిడ్జి, ఈడ గేటు ఇతల దిగాలి, మళ్ళా గేటు ఆడ మళ్ళీ ఆటో ఎక్కాలి, ఆడికి దిగాలి.
అన్ని బ్రిడ్జిలు అవసరం ఉన్న ఘట్కేసర్ బ్రిడ్జి వరకే.
ఎంత ఇబ్బందులు అవుతున్నాయి మనుషులకు, అర్థం కాదా?
డబల్ డబల్ ఇబ్బంది అవుతుంది మాకు.
పెద్ద మనుషులు అనేటోళ్ళకు అర్థం తెలియదా వాళ్ళకు?
అయినా ఈ బ్రిడ్జ్ చేయబట్టి చాలా ఏండ్లు అవుతుంది. ఇంకా ఎన్ని ఏండ్లు చేస్తారు? ఇంకెన్ని ఏండ్ల దాకా జరుపుకుంటా పోతారు? పిల్లలు పిల్లలు పెళ్లిళ్ళు పెళ్లిళ్ళు ముసలోళ్ళు అయ్యేదాకా జరుపుతూనే ఉంటారా?
అవుతుండ్రు.
మరి చేతనై పట్టుకున్నారా, చేత కాక పట్టుకున్నారా ఈ బ్రిడ్జ్ పని?
చాలా అంటే చాలా ఇబ్బందులు అవుతున్నాయి.
అంతేనా?
తొందరగా కావాలి, తొందరగా.
లెక్క లేనట్టుంది ఘట్కేసర్ అంటే లెక్క లేనట్టుంది అసలు జనాలు.
ఘట్కేసరం అంటే తీసేసినట్టు.
చేస్తాము అని ఒక పని మీద నిలబడ్డప్పుడు మీరు కరెక్ట్ చేయాలి. మీరు సగం సగం ఆపుకుంటా పోతే ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది.
ముసలోళ్ళని ఎన్ని ఊళ్ళకి ఇబ్బంది.
మీరు ఒక మాట నిలబెట్టుకోవాలంటే మీరు చెయ్యాలి. మీరు ఓట్లు అడిగినప్పుడు ఎంత క్లారిటీ ఓట్లు అడుగుతారో మీరు ఆ పని కూడా క్లారిటీ చేస్తే మాకు కూడా ఒక
ప్రాబ్లమే. కావాలి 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 కావాలి.